హాయ్ హలో గైస్, మేమైతే ఇప్పుడు నూనె పోసిన, జీలకర్ర వేసిన. జీలకర్ర అయితే మంచిగా పండుగ అయింది. ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నాను. ఒక చేతితో కెమెరా తీసుకుంటూ ఒక చేతితో అయితే ఉల్లిగడ్డలు వేస్తున్నాను. అలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి కెమెరా అయితే ఆపి మొత్తం ఒకేసారి అన్నీ వేసుకున్నాను. రెండు కేజీలు దాకా ఉంటాయి ఉల్లిగడ్డలు అవి. కొత్త ఉల్లిగడ్డ ఈరోజే వీకిన గడ్డ అది. ఈరోజే వీకి ఈరోజే పచ్చడి పెడుతున్నా. కొత్త పచ్చడి అన్నట్టు, కొత్త ఉల్లిగడ్డ పచ్చడి అన్నట్టు. ఇది నిల్వ రెండు నెలల దాకా మూడు నెలల దాకా ఉంటుంది నిల్వ పచ్చడి. దీనికి కావాల్సింది ఉప్పు అయితే ఇస్తున్నాను. ఇప్పుడు ఉప్పు వేసి కలుపుతున్నా. ఒక చేతితో కెమెరా ఉంటుంది కనుక మామూలుగా లైట్గా కలుపుతున్నా. కెమెరా పక్కకు పెట్టినాక మంచిగా కలుపుతా. కిందికి మీదికి కలుపుతూనే కదా మంచిగా ఉడికేది కూరగాయలు. కెమెరా బంద్ చేసినాక మంచిగా కలిపిన. ఇక ఇప్పుడైతే లైట్ కలర్ అయితే వచ్చేసినాయి ఆనియన్స్. ఈ ఆనియన్స్ పచ్చడకు జీలకర్ర పొడి, మెంతు పొడి, ఆవాల పొడి, ఉల్లిపాయలు. ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు. నేనైతే ఉల్లిపాయలు తక్కువగా తింటాను. ఉల్లిగడ్డ ఉడకాలంటే టైం పడుతుంది కదా, బాగా ఉడికితేనే అది నిల్వ ఉంటుంది, లేకపోతే పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేస్తున్నాను. అవి ఆయిల్ ఆల్రెడీ మనం పోసిన ఆయిల్ అయితే పైకి తేలింది. ఆనియన్స్ రెడ్గా అయినాయి చూడండి. అటు ఇటు కలిపాను. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. లైట్ ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ కాగానే గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. మనిషి అయితే అక్కడనే నిలబడి చేసుకోవాలి, ఎందుకంటే పచ్చడి కనుక అటు ఇటు పోతే అడుగంటుతుంది, కలర్ కూడా చేంజ్ చేస్తుంది ఆనియన్స్, టేస్ట్ కూడా చేంజ్ అవుద్ది. అందుకే నేను దగ్గరనే ఉండి ఉంటున్నాను. ఆనియన్స్ మొత్తం ఫుల్ కలర్ వచ్చేసినాయి. మొత్తం మన ఆనియన్స్ ఎట్లా అయినాయి అంటే మన ఫేస్ లెక్క అయింది చూడొచ్చు.
ఇప్పుడైతే దగ్గరికి వచ్చింది ఉల్లిగడ్డ మంచిగా ఉడికి గ్రేవీ లెక్క. పసుపు అయితే వేసాను. కలర్ చేంజ్ అనిపిస్తుంది చూడండి. పసుపు వేసి మంచిగా కలిపిన కెమెరా ఆఫ్ చేసుకొని ఇప్పుడైతే జీలకర్ర పొడి, మెంతుల పొడి, ఆవాల పిండి మూడు కలిపి నూరి ఒకే దాంట్లో పెట్టిన. ఇప్పుడైతే వేస్తున్నా. కెమెరా చేతిలో ఉంది కనుక సరిగ్గా కలిపి వస్తలేదు. నాకు ఆడ వీడియో తీస్తే ఎవరు ఉండరు, నేనే చేసుకుంటాను. ఇక ఇప్పుడైతే వేసిన పది నిమిషాలకు మెంతిపిండి వేసిన పది నిమిషాలకు ఉల్లి కారం అయితే వేసిన. ఉల్లిగడ్డకు తగినంత కారం అయితే మేము లైట్గానే తింటాం కారం, తగినంత కారం అయితే వేసుకున్నా. కారం వేసుకున్న ఒక పదిహేను నిమిషాల దాకా కుకింగ్ చేసిన. కారం వాసన మొత్తం పోవాలి కనుక మనం పోసిన ఆయిల్ మొత్తం తేలుతుంది. ఎంత ఉడికితే అంత ఆయిల్ తేలుతుందండి. చూడండి, గ్యాస్ బంద్ చేసుకోవచ్చు. ఆయిల్ మంచిగా తేలింది. మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ చేయండి.